హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను mamidikaya pulihora చూపించబోతున్నానండి. ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో చక్కగా నోటికి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉండేలాగా mamidikaya pulihora చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చే ఉగాదికి కానీ శ్రీరామనవమికి కానీ ఇలా ఒకసారి మామిడికాయలతో పులిహోర ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటే రకం చింతపండు పులిహోర కాకుండా ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో ఒక్కసారి ఇలా పులిహోర ట్రై చేయండి. దీనికోసం ముందుగా అన్నం ఉడికించుకోవడం కోసం ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి ఈ చిన్న గ్లాస్తో రెండున్నర గ్లాసుల దాకా బియ్యం తీసుకున్నాను. తర్వాత ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో వండుకోవాలి అనుకుంటున్నారో దానికి తగినట్టుగా బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను తర్వాత ఐదు గ్లాసుల దాకా వాటర్ పోసుకున్నాను. అంటే రెండున్నర గ్లాసులకి గాను ఐదు గ్లాసుల దాకా వాటర్ తీసుకున్నానండి. ఒకటికి రెండు చొప్పున మనం రెగ్యులర్గా అన్నం ఎలా అయితే వండుకుంటామో అదే క్వాంటిటీలోనే వాటర్ని తీసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. దానివల్ల మనకి అన్నం కూడా కొద్దిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో అన్నాన్ని ఉడికించుకోవాలండి. తర్వాత నేను తీసుకున్న రెండున్నర గ్లాసులు అన్నానికి గాను రెండు మీడియం సైజులో ఉన్న మామిడికాయలు తీసుకున్నానండి. ఇట్లా మీడియం సైజులో ఉన్న మామిడికాయలు తీసుకుని పైన తొక్కంతా కూడా తీసేసి తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, రెండు మామిడికాయలు కూడా చక్కగా తొక్కంతా తీసేసి ఇలా తురుముకుని పక్కన పెట్టుకున్నాను. పెద్ద సైజులో ఉన్న మామిడికాయ అయితే ఒక్కటి తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోకి పోపు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోరలో మనకి ఆయిల్ కూడా కొద్దిగా తక్కువగానే పడుతుందండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకుని అవి కొద్దిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగే వరకు వేయించుకోవాలండి. పల్లీలు మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత మాత్రమే పోపు గింజలు వేసుకుంటే అప్పుడు అన్నీ కరెక్ట్గా ఎక్కడ మాడిపోకుండా చక్కగా వేగుతాయి. తర్వాత ఇందులోకి అన్నీ ఒక్కొక్క చెంచా చొప్పున పోపు గింజలన్నిటినీ వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు మాత్రమే వేసుకోవాలి, జీలకర్ర వేసుకోలేదండి. ఇప్పుడు వీటిని కూడా ఈ పోపు కూడా చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే ముందు పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పోపు గింజలు వేసుకుంటే అన్నీ కూడా బాగా వేగుతాయి. తర్వాత ఇందులోనే కారానికి తగినట్టుగా ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నానండి. ఎందుకంటే పులుపుకి తగినట్టుగా మనకి కారం కూడా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఇక్కడ పోపు గింజలు మొత్తం బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే ఈ పులిహోర మొత్తానికి రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్లు వేసుకున్నాను ముందుగా, తర్వాత రుచి చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా తురుముకుని పక్కన పెట్టుకున్న మామిడి తురుమును వేసుకోవాలండి. మొత్తం కూడా వేసుకోకుండా చివర్లో కొద్దిగా ఉంచుకుని మిగిలిన మామిడి తురుము మొత్తం వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉంచుకోవాలండి, ఎందుకంటే చివర్లో కొద్దిగా అన్నంలోకి పచ్చిది కూడా కలుపుకుంటే మనకి మధ్య మధ్యలో ఆ మామిడి తురుము పచ్చి పచ్చిగా తగులుతూ బాగుంటుంది తినటానికి కూడా.
ఇప్పుడు ఈ మామిడి తురుము వేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి ఇక్కడ మెత్తగా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలోకి ఈ మామిడి పేస్ట్ని తీసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకోవద్దండి, ముందు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎంతైతే అన్నానికి పడుతుందో అంత మాత్రమే వేసుకోండి, ఎందుకంటే ఇది మామిడికాయ మనం తీసుకున్న మామిడికాయ పులుపును బట్టి ఉంటుంది. తర్వాత చివరిలో కొద్దిగా పచ్చిగా ఉన్న కరివేపాకును కూడా వేసుకోవచ్చండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి అన్నానికి బాగా పట్టించుకుని కలుపుకోవాలి. మీరు మామిడి పేస్ట్ని ముందుగానే ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా పేస్ట్ని వేసుకుంటూ ఎంత కావాలో అంత మాత్రమే కలుపుకోండి. కొన్ని మామిడికాయలు బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని అంత పులుపు ఉండవు కదండి, దాన్ని బట్టి చూసుకుని కలుపుకోండి. మీరైతే మనం తీసుకున్న మామిడి పేస్ట్ కూడా అన్నం కూడా బాగా చల్లారిన తర్వాత కలుపుకుంటే మీరు తీసుకున్న పల్లీలు కానీ పోపు గింజలు కానీ మెత్తబడకుండా ఉంటాయండి. నేను ఇక్కడ అన్నంలో మొత్తం కలుపుకోగా ఈ కొద్దిగా మిగిలింది, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. తర్వాత మీరు ఎప్పుడైనా అన్నంలో కూడా కలుపుకుని తినచ్చు. తర్వాత మనం ముందుగా మామిడి తురుముని కొద్దిగా పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా అన్నంలో ఇలా డైరెక్ట్గా పచ్చిగానే కలుపుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి mamidikaya pulihora రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇలా చివర్లో కొద్దిగా పచ్చి తురుమును వేసుకోవటం వల్ల కూడా మనకి మధ్య మధ్యలో పుల్లగా తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఒక్కసారి ఉప్పు కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే తీసుకున్న ఉప్పు అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా చాలా పుల్ల పుల్లగా ఉండే mamidikaya pulihora రెడీ అయిపోయినట్టే. ఈ సీజన్లో తప్పకుండా దొరికే మామిడికాయలతో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చే ఉగాది పండక్కి కానీ శ్రీరామనవమికి కానీ ఇలా ఒకసారి చాలా సింపుల్గా అయిపోయేట్టుగా తయారు చేసుకుని నైవేద్యంగా పెట్టుకోండి. ఇవాళ నేను ఉగాదికి స్పెషల్గా చేసుకునే బొబ్బట్లు చూపించబోతున్నానండి. అది కూడా శనగపప్పు లేకుండా, పప్పు ఉడకబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా రుచిగా చేసుకునే కొబ్బరితో బొబ్బట్లు చూపించబోతున్నానండి. కొబ్బరితో ఎప్పుడూ గనక బొబ్బట్లు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి. ఉగాది పండగ రోజనే కాదండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా ఒక్కసారి బొబ్బట్లు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. దీనికోసం అయితే ముందుగా పిండి కలుపుకోవాలి. దానికోసం బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం గోధుమ పిండితోనే చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో మైదా తీసుకోవచ్చు. తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసేసుకుని మొత్తం కలిసేలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకటేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. నాకు మొత్తం ఇదంతా పిండి కలుపుకునేసరికి ముప్పావు కప్పు దాకా వాటర్ పట్టిందండి.
ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పిండిని బాగా కలుపుకోవాలండి. ఎంత ఎక్కువసేపు పిండిని కలుపుకుంటే మనకి బొబ్బట్లు అంతా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత పైనుంచి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకోవటం వల్ల మనకి బొబ్బట్లు చల్లారిన తర్వాత ఎంతసేపు అయినా కూడా చక్కగా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా పిండి మొత్తం చూసారు కదా, ఇంత మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్టఫింగ్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను ఇదే కప్పుతో మూడు కప్పుల దాకా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒకటిన్నర కప్పుల దాకా బెల్లం తీసుకుని ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోవద్దండి. వాటర్ ఎంత తక్కువగా వేసుకుంటే మనకి కొబ్బరి లౌజ్ అనేది తొందరగా తయారైపోతుంది, మనకి లూజ్గా లేకుండా చక్కగా గట్టిగా వస్తుంది. వాటర్ పోసుకుని బెల్లంని మరిగిస్తే సరిపోతుందండి. కరిగిస్తే పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం మొత్తం మనకి ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత అదే కప్పుతో మూడు కప్పుల దాకా పచ్చి కొబ్బరి తురుముని తీసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరిని గ్రైండ్ చేసే ముందే రెండు నుంచి మూడు యాలకులను కూడా వేసి గ్రైండ్ చేసుకున్నానండి. మీ దగ్గర యాలకుల పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో కొబ్బరి వేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ కొబ్బరి మొత్తం బాగా దగ్గరగా అయ్యే వరకు దీనిని బాగా ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో అవసరం లేదు, నాన్ స్టిక్ ప్యానే కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మధ్య మధ్యలో అడుగంటకుండా ఒక్కసారి కలుపుకుంటూ ఉంటే మనకిది చాలా తొందరగానే తయారైపోతుంది. చూసారు కదా, ఇలా దగ్గరగా అయ్యే వరకు దీనిని బాగా ఉడికించుకోవాలి. ఇలా కంప్లీట్గా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఉండలు చేసుకోవడానికి ఈజీగా వచ్చేట్టుగా ఉండాలండి. నెయ్యి కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మనకి ఉండ చుట్టేటప్పుడు అవసరమైతే తప్ప నెయ్యి అవసరం లేదండి. ఇక్కడ ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒకసారి మీకు ఏ సైజులో బొబ్బట్లు కావాలనుకుంటున్నారో ఆ సైజులో దీనిని బాల్స్ లాగా తయారు చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా పెద్ద సైజులోనే చేసుకుంటున్నానండి. లోపల పెట్టే స్టఫింగ్ అలాగే మనం పైన పెట్టే చపాతీ పిండి రెండు కూడా ఒకటే సైజులో ఉండాలండి. అప్పుడే మనకి బొబ్బట్లు బాగా వస్తాయి. మీకు ఈ కొబ్బరి ఉండలు చుట్టేటప్పుడు చేతికి అంటుకుంటుంది అనుకుంటే కనుక నెయ్యిని అప్లై చేసుకోండి. ఇక్కడ నాకైతే చేతికి అసలు అంటుకోవట్లేదండి, చక్కగా ఉండలు వచ్చేసాయి. ఇక్కడ నేను ఏడు నుంచి ఎనిమిది దాకా కొబ్బరి ఉండలు చేసుకున్నాను. ఈ ఏడు నుంచి ఎనిమిది కొబ్బరి ఉండలు నాకు పిండి మొత్తానికి కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు పిండిని ఇంకొక నిమిషం పాటు మళ్ళీ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మీరు ఏ సైజులో కొబ్బరిని తయారు చేసుకున్నారో అవే సైజులోనే పిండిని కూడా ఉండల్లాగా చేసుకోవాలి. చపాతీ పిండిని ఏ సైజులో చేసుకుంటున్నామో కొబ్బరి కూడా అదే సైజులో ఉంటేనే మనకి లోపల స్టఫింగ్ అంతా సమానంగా ఉంటుందండి. ఎక్కడ ఒక చోట ఎక్కువ తక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఉండల్లాగా చేసుకుని అన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నేను కలుపుకున్న ఈ పిండి మొత్తం నాకు కరెక్ట్గా ఏడు బొబ్బట్ల దాకా వచ్చాయండి. పెద్ద సైజులో ఉన్న బొబ్బట్లు ఏడు దాకా వచ్చాయి. ఇప్పుడు బొబ్బట్లు ఒత్తుకోవడం కోసం ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ కవర్ అయినా కూడా తీసుకోవచ్చు. బటర్ పేపర్ మీద ఇలా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని, నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇది అంటుకుపోకుండా ఉంటాయి. తర్వాత ఇలా పిండి ముద్దను పెట్టుకుని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉండల్ని మధ్యలో పెట్టేసుకుని మొత్తం చుట్టూ కూడా ఇలా క్లోజ్ చేసేసుకోవాలి.
చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. స్టఫింగ్ కూడా ఎక్కడ బయటికి రాకుండా చక్కగా సీల్ అయిపోతుంది మొత్తం కూడా. ఇలా కంప్లీట్గా క్లోజ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీని ఈ చపాతీ ముద్దకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవచ్చు. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా చేసుకోవచ్చు అండి. నెయ్యిని కానీ నూనెని కానీ ఇలా అప్లై చేసుకుని పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మీకు ఎక్కడ స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాదు. అలాగే లోపల పెట్టుకున్న కొబ్బరి స్టఫింగ్ కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఎక్కడ ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వదు. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది మొత్తం కూడా. ఇలా చూసారా, ఎంత పల్చగా చేసుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. బటర్ పేపర్ మీద అయితే మీకు అస్సలు అంటుకోదండి. ఎంత పల్చగా చేసుకున్నా కూడా మనం తీసి చాలా ఈజీగా పెనం మీదకి వేసేసుకోవచ్చు. ఇప్పుడు బొబ్బట్లు కాల్చుకోవడం కోసం స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని పెనాన్ని కొద్దిగా మీడియం హీట్లో వేడైన తర్వాత తయారు చేసుకున్న బొబ్బట్టుని వేసుకోవాలి. రెండు వైపులా కూడా నెయ్యిని వేసుకుంటూ బొబ్బట్టుని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలండి. చాలా బాగుంటాయి ఈ బొబ్బట్లు అయితే కనుక. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి రెండు వైపులా కూడా మాడిపోకుండా చక్కగా బాగా వేగుతాయి. ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే లోపల వరకు చక్కగా వేగుతుంది. ఇలా తయారైపోయిన తర్వాత బొబ్బట్టుని తీసి ఒక ప్లేట్లో కానీ హాట్ బాక్స్లో కానీ పెట్టేసుకోవచ్చు. ఇలాగే అన్ని బొబ్బట్లని తయారు చేసుకోవాలండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉంటాయి. అలాగే లోపల కూడా కొబ్బరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి ఉండలు డైరెక్ట్గా తినే టేస్ట్ వేరుగా ఉంటుంది. అలాగే ఇలా బొబ్బట్లో చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఎప్పుడూ చేసే శనగపప్పుతో బొబ్బట్లు కాకుండా ఇలా ఒక్కసారి కొబ్బరితో కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ కొబ్బరి కూడా లోపలంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయింది. మీకు ఎక్కడా కూడా ఖాళీగా కనపడడం ఇలా ఏమీ ఉండదండి. చాలా మెత్తగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటాయి ఈ బొబ్బట్లయితే. ఈ ఉగాది పండగకి మీరు కూడా కొబ్బరితో ఇలా బొబ్బట్లు ట్రై చేయండి. ఇవాళ నేను ఉగాది పండుగ స్పెషల్గా చేసుకునే బొబ్బట్లు చూపించబోతున్నానండి. అది కూడా ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయండి. తినటానికి కూడా మెత్తగా చాలా బాగుంటాయి. అలాగే ఎన్ని గంటలైనా కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయండి. ఈ పద్ధతిలో గనక ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసుకున్నా కూడా బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ ఆయిల్తోనే ఈ బొబ్బట్లని తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పులు కూడా గోధుమ పిండే తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా సగం, గోధుమ పిండి సగం కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఉప్పును వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ముందుగా వీటన్నిటిని కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకుని ఈ ఆయిల్ కూడా పిండికి చక్కగా ఇలా కలుపుకుని పట్టించుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ బొబ్బట్ల కోసం చేసుకునే పిండిలో ఏవో ఎక్కువగా ఇంతింత ఆయిల్ వేసేసి బాగా లూజ్గా చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కొద్దిగా వాటర్ని మాత్రమే వేసుకుని మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే గట్టిగానే కలుపుకోవాలి. ఇవి మనం ఈ బొబ్బట్లు అనేది చపాతీ టైప్లోనే చేసుకుంటామండి. కాబట్టి దీనికోసం పిండి ఇలా గట్టిగానే ఉండాలి. మీరు బాగా పల్చగా కలపాల్సిన పని లేదు.
ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. పిండిని ఇలా మెత్తగా కలుపుకుంటే మనకి బొబ్బట్లు కూడా చక్కగా మెత్తగా చాలా బాగా వస్తాయండి, దూదుల్లాగా. ఇలా చూసారు కదా, పిండి ఇలాగా గట్టిగానే ఉండాలి మనకి. తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బొబ్బట్టులోకి స్టఫింగ్ కోసం ఇక్కడ నేను శనగపప్పును తీసుకున్నానండి. ఒక కప్పు దాకా శనగపప్పును తీసుకుని దీనిని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు దాకా శనగపప్పు తీసుకుని నానబెట్టుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే పప్పు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ అసలు ఎక్కువగా ఎక్కువ పోయొద్దు, కొద్దిగా వాటర్ని పోసుకుని మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత మనకి చూసారు కదా, పప్పు చక్కగా ఉడికిపోయింది. అలాగే మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. వాటర్ ఎక్కువగా మిగలకుండా చూసుకోవాలి, లేదంటే పప్పు మరీ జారుగా అయిపోయినట్టు ఉంటుందండి. అందుకే ముందుగానే వాటర్ని కొద్దిగా చూసుకుని తక్కువగానే పోసుకుని మూడు విజిల్స్ తెప్పించుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు పప్పులో కొద్దిగా వాటర్ని మొత్తం బయటకు తీసేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు యాలకులు కూడా వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చండి, కాకపోతే మనకి మిక్సీ జార్లో అయితే తొందరగా అయిపోతుంది. తర్వాత పాకం కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని పోసుకుని బెల్లాన్ని కొద్దిగా కరిగించుకోవాలండి. ఒక కప్పు బెల్లం మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కావాలి ఎక్కువగా తినాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం ఇలా కొద్దిగా కరగటం స్టార్ట్ అవుతూనే మనకి గ్రైండ్ చేసుకున్న శనగపప్పు పేస్ట్ని వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంత గట్టిగా ఉండాలండి పప్పు మనకి, అప్పుడే మనకి ఉండలు చుట్టుకోవడానికి చక్కగా ఈజీగా వస్తాయి. పప్పు కూడా వేసేసుకున్న తర్వాత ఈ బెల్లంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా కంప్లీట్గా కరిగే వరకు ఉంచుకోవాలి. బెల్లం మొత్తం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇలా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ నేతిలోనే మనకి పప్పు అంతా పచ్చివాసన పోయే వరకు వేగి కమ్మటి నేతి వాసన వచ్చే వరకు దీనిని ఇలా వేయించుకోవాలి. అలాగే ఫైనల్గా కూడా ఇది ఈ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి చక్కగా దగ్గరకు అయ్యే వరకు దీనిని ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్గా మనకి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి మనకి గట్టిగా ఉండాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది చల్లారిన తర్వాత మనకి చక్కగా బాల్స్ లాగా చేసుకోవటానికి పిండి అనేది ఎక్కడ చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా తయారు చేసుకున్న పూర్ణాన్ని మీకు ఎంత కావాలో అన్ని బొబ్బట్లు చేసుకుని మిగిలింది కూడా ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పూర్ణాలు కానీ బొబ్బట్లు కానీ ఏదైనా కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ స్టఫింగ్ బాగా చల్లారిన తర్వాత ఇలా నేను చూపించిన సైజులో ఇలా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజులో బొబ్బట్లను చేసుకుంటున్నానండి, అందుకని స్టఫింగ్ కూడా ఈ సైజులో తయారు చేసుకున్నాను. మీరు చిన్న సైజులో అయితే కనుక ఇంకా చిన్న చిన్న ముద్దల్లాగా తయారు చేసుకోవచ్చు. అన్నిటినీ కూడా ఇదే సైజులో తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందు కలిపి పెట్టుకున్న పిండి ముద్దను కూడా ఇంకొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో, ఇలా ఉంటేనే మనకి బొబ్బట్లు చాలా మెత్తగా వస్తాయండి.
ఇప్పుడు ఏ సైజులో స్టఫింగ్ని బాల్స్ లాగా తయారు చేసుకున్నామో అదే సైజులోనే ఉండాలండి చపాతీ పిండి కూడా. చపాతీ ముద్ద అలాగే మనం లోపల పెట్టుకున్న పూర్ణం కూడా రెండు కూడా సమానంగా ఉండాలండి. అప్పుడే ఈవెన్గా మనకి స్ప్రెడ్ అయ్యి తినే బొబ్బట్టు మొత్తం కూడా తీయగా బాగుంటుందండి. పిండి ఎక్కడ ఎక్కువ అయ్యి చప్పగా లేకుండా ఉంటుంది. కాబట్టి రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకుని పిండి ముద్దని తీసుకుని ఇలా కొద్దిగా వెడల్పుగా చేసుకోవాలి. ఈ బొబ్బట్లు మొత్తం పొడిపిండితోనే చేసుకుంటున్నామండి. అంటే ఆయిల్ కవర్ మీద ఆయిల్ వేసి ఒత్తుకుంటూ చేసుకోవటం కాదు. ఇలా పొడిపిండితో చేసిన బొబ్బట్లు అయితే ఎంతసేపు అయినా కూడా చాలా ఫ్రెష్గా అలాగే చాలా మెత్తగా ఉంటాయండి. నాకైతే ఈ ప్రాసెస్సే చాలా బాగా నచ్చింది, అందుకనే నేను ఇదే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు లోపల స్టఫింగ్ పెట్టుకుని దానిని ఇలా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా లోపల స్టఫింగ్ పెట్టుకుని పైన చపాతీ పిండిని ఇలా కొద్ది కొద్దిగా అనుకుంటూ ఎక్స్ట్రాగా ఉన్న పిండి ముద్దని ఇలా చిన్నగా తీసేసుకుంటే మనకి లోపల ఉన్న పూర్ణం అనేది ఎక్కడ బయటికి రాకుండా చక్కగా కవర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్ద మీద మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ మామూలుగా చపాతీలు ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగే పల్చగా ఒత్తేసుకోవచ్చండి. ఏం కాదు, మీకు స్టఫింగ్ అనేది ఎక్కడ బయటికి రాదు, చాలా బాగా వస్తాయి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. ఫస్ట్ టైం బొబ్బట్లు ట్రై చేసేవాళ్ళు అలాగే బొబ్బట్లు ఎంతసేపు అయినా కూడా మెత్తగా ఉండాలి అనుకునే వాళ్ళైతే ఈ ప్రాసెస్ని చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. చాలా బాగా వస్తాయండి మనకి. నేను తీసుకున్న పిండి ముద్ద సైజుకి ఈ సైజులో ఉన్న బొబ్బట్లు వచ్చాయండి. చాలా పెద్ద పెద్ద సైజులోనే వస్తాయి. మీకు కావాలంటే చిన్నవిగా కూడా చేసుకోవచ్చు. బొబ్బట్లని కాల్చుకోవడం కోసం స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. పెనాన్ని బాగా మీడియం హీట్లో వేడవనివ్వాలండి. పెనం కొద్దిగా వేడైన తర్వాత మనం ఒత్తుకున్న బొబ్బట్టుని వేసుకోవాలి. వేసిన వెంటనే నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయకూడదండి. ఇలా కొద్దిగా అటువైపు ఇటువైపు ఒక రెండు నిమిషాల పాటు తెల్లగా ఇలా పైన బబుల్స్ వచ్చేలాగా అటు సైడు ఇటు సైడు ఒక రెండు నిమిషాలు కాలనివ్వాలండి. బొబ్బట్టు మనకి కొద్దిగా కాలిన తర్వాత రెండు వైపులా కూడా అప్పుడు నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకుంటూ బొబ్బట్టుని కాల్చుకోవాలి. ఎర్రగా చాలా బాగా వస్తాయండి బొబ్బట్లు అయితే. ఎంతసేపు అయినా కూడా మెత్తగానే ఉంటాయి. ఇలాగే నెక్స్ట్ డేకైనా కూడా చాలా మెత్తగా ఉంటాయండి. ఇప్పుడు రెండు వైపులా కూడా కొద్దిగా ఎర్రగా కలర్ చేంజ్ అయిన తర్వాత పైనుంచి నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నెయ్యిని మొత్తం బొబ్బట్టంతా వేసుకుని రెండో వైపుకు కూడా తిప్పుకుని రెండో వైపుకు కూడా కొద్దిగా నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంటని పెట్టుకుని రెండు సైడ్లు కూడా బొబ్బట్టుని చక్కగా ఎర్రగా వచ్చే వరకు కాలనివ్వాలి. చూసారు కదా, బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఇలాగే అన్ని బొబ్బట్లని కాల్చుకోవాలండి. చాలా బాగా వస్తాయి బొబ్బట్లు అయితే కూడా. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, తినటానికి నోట్లో పెట్టుకుంటేనే మెత్తగా దూదిలాగా చాలా బాగుంటాయండి. అలాగే మనం తీసుకున్న స్టఫింగ్ కూడా ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా ఏం ఉండకుండా మొత్తం చపాతీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం బొబ్బట్లని ట్రై చేసేవాళ్ళు ఇలా ట్రై చేయండి, మెత్తగా చాలా బాగుంటాయి. ఆయిల్ ప్యాకెట్ మీద ఆయిల్తో ఒత్తుకుని చేసుకునే వాటికన్నా కూడా ఇలా పొడిపిండి వేసి చేసుకున్న బొబ్బట్లు టేస్ట్ చాలా బాగుంటాయి. తినటానికైతే మెత్తగా ఉంటాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ పండక్కి బొబ్బట్లని తయారు చేయండి.